స్వేచ్ఛ వాణిజ్యం, ఆంక్షలు లేనటువంటి వ్యవస్థ కావాలని చెప్పి వాదిస్తూ వచ్చినటువంటి అమెరికా ఇప్పుడు స్వేచ్ఛ వాణిజ్యానికి వ్యతిరేకంగా, పన్నులకు వ్యతిరేకంగా, తను చెప్పేటువంటి మాటలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి స్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ట్రంప్ తాను అధికారంలోకి రాగానే తన పొరుగు దేశాలుగా ఉన్నటువంటి కెనడా అలాగే మెక్సికోల పైన పెద్ద ఎత్తున పన్నులు వేశాడు. అంటే గతంలో ఉచితంగా ఇద్దరి మధ్య వ్యాపారం జరిగేటువంటి వస్తువులపైన, అలాగే నామమాత్రపు 2%, 3% పన్నులు విధించేటువంటి సరుకులపైన కూడా 25% పన్నులు వేస్తున్నట్టుగా ప్రకటన చేశాడు. అవి నిన్న రేపటి నుండి అమల్లోకి వస్తున్నాయి. అలాగే కెనడాకు సంబంధించినటువంటి సరుకుల దిగుమతి, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి, ఎనర్జీకి సంబంధించినటువంటి సరుకులు ఏవైతున్నాయో వాటిపైన 10%, అలాగే సోయాబీన్ కానీ ఇతర ఫుడ్ సంబంధించినటువంటి ఉత్పత్తులపైన కానీ డైరీ ప్రొడక్ట్స్ కానీ వాటిపైన 25% పన్నులు వేశారు. కెనడా అనేది చాలామంది అనేక సంవత్సరాలుగా అమెరికాతో, అనేటి యునైటెడ్ స్టేట్స్గా ఉన్నటువంటి అమెరికాతో కలిసి ఉన్నటువంటి దేశం అది. అలాంటి కెనడా పైన పన్నులు వేశారు. అలాగే మెక్సికో కూడా అమెరికాతో చాలా కాలంగా కలిసి ఉన్నటువంటి స్థితి ఉంది. ఆ దేశం పైన కూడా 25% పన్నులు వేశారు. దాంతోపాటు చైనా పైన గతంలో 10%గా ఉండేటువంటి పన్నులని ఇప్పుడు డబల్ చేశారు, అంటే 20%కి పెంచడం జరిగింది. అలాగే భారతదేశం పైన కూడా పన్నులు 15%కి పెంచారు. ఇట్లా అనేక దేశాలపైన ఎగుమతులు దిగుమతులపైన రెండింటిపైన పెద్ద ఎత్తున సుంకాలు విధించి తన ఆర్థిక వ్యవస్థను ఒక రక్షణాత్మక ఆర్థిక వ్యవస్థగా మార్చుకోవడం కోసం తన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పదే పదే అన్ని దేశాలకి స్వేచ్ఛా వాణిజ్యం గురించి అన్ని దేశాలు బార్లా తెరవాలి, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థలని స్వేచ్ఛగా సరుకులు రావడానికి పోవడానికి అవకాశం ఉండాలి అని చెప్పేసి WTOలో, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో నిరంతరం వాదించేటువంటి అమెరికా ఈ రకమైనటువంటి ఒక కన్జర్వేటివ్, అంటే బిగుసుకపోయి తన దేశానికి సంబంధించినటువంటిదే ఫస్ట్, అంటే అమెరికా ఫస్ట్ అనేటువంటి పేరుతో ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం వల్ల ప్రపంచంలో ఒక పన్నుల యుద్ధం ప్రారంభమైంది. అందుకనే దీని మీద వెంటనే స్పందించారు. కెనడా ప్రధానమంత్రి ట్రూడో స్పందించాడు. అలాగే మెక్సికో అధ్యక్షురాలుగా గెలిచినటువంటి ఆమె కూడా, తను కూడా వెంటనే దాని మీద రియాక్షన్ అయింది. మేము కూడా మా దేశంలోకి వచ్చేటువంటి అమెరికా ఉత్పత్తులపైన 25 నుంచి 15, 25% అట్లా పన్నులు పెంచుతామని చెప్పేసి తను ప్రకటించింది. యాపిల్ ఏదైతే ఆ ఫోన్ ఉందో, మేము యాపిల్ ఫోన్కు బదులుగా మా దేశంలో మొత్తం శాంసంగ్ ఫోన్ వాడమని చెప్పేసి పిలిపిస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. అలాగే కెనడా అధ్యక్షుడు కూడా వెంటనే ప్రకటన చేశాడు, ట్రూడో, మేము కూడా దీనికి సీరియస్గా రియాక్ట్ అవుతామని. అలాగే చైనా కూడా దీని మీద స్పందించింది. వెంటనే ఈ అమెరికాకు సంబంధించినటువంటి ఉత్పత్తులపైన 10 నుండి 15% మేము కూడా పన్నులు విధిస్తామని చెప్పింది. అలాగే రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఉత్పత్తులపైన ఉత్పత్తులు చేసేటువంటి 10 ప్రధానమైనటువంటి రక్షణ రంగ కంపెనీలపైన బ్యాన్ పెట్టింది. అలాగే దాంతోపాటు అనేక దేశాలు దీని మీద స్పందించాయి. కానీ భారతదేశం మాత్రం ఈ ప్రధానమంత్రి మోడీ ముందే ఆయన ట్రంప్ మాట్లాడుతూ ఉంటే కనీసం ఎలా పెంచుతారు, వద్దు అని చెప్పేసి మినిమం ప్రతిఘటన కూడా చేయలేనటువంటి స్థితిలో లొంగిపోయి ఆ రకంగా అమెరికాకి సాగిలీడబడినటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే విదేశాల నుండి, అమెరికా నుండి మనకు పెద్ద ఎత్తున మన దేశంలోకి గోధుమలు కానీ, ఇప్పుడు చికెన్ లెగ్స్కి సంబంధించినటువంటి కానీ, మటన్ కానీ, అలాగే అనేక రకాలైనటువంటి సింగిల్ బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించినటువంటి ఇవన్నీ వచ్చి మన దేశంలో ఉన్నటువంటి కంపెనీలు మూతపడతా ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశీయ ఉత్పత్తి వ్యవస్థ మొత్తం దెబ్బతింటా ఉంటే, మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి ఉట్టి కథలు చెప్పేటువంటి మోడీ కనీసం దాని మీద మా మీద పన్నులు వేస్తే మేము ఊరుకోము, మీ మీద కూడా పన్నులు విధిస్తామని చెప్పేసి ప్రకటన కూడా చేయగలిగినటువంటి పరిస్థితి లేదు. అంటే అమెరికాకి ఎంత భయపడిపోతా ఉంది, మన ఆర్థిక వ్యవస్థను ఎట్లా అమెరికాకి దాసోహం చేస్తూ ఉంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.